Hello friends, welcome back to Neetu's World. మన సబ్స్క్రైబర్స్ అందరికీ first of all happy Vinayaka Chavithi అండి. మీరందరూ కూడా వినాయక చవితి బాగా సెలబ్రేట్ చేసుకుని ఉంటారని చెప్పి ఆశిస్తున్నాను. మీరందరికీ కూడా ఆ వినాయకుని యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను. Thank you so much అండి. న్యూ మెంబర్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోనైతే ఫస్ట్ లైక్ చేయండి. ఎందుకు చేయట్లేదు ఏమో తెలియదు, మీరైతే లైక్ చేయట్లేదు. సో ఫస్ట్ నా వీడియో ఓపెన్ చేయంగానే లైక్ చేయండి. మీరు ఏదో ఒక పాజిటివ్ ఆర్ నెగిటివ్ పర్లేదండి, కామెంట్ అయితే చేయండి వీడియో కింద. కామెంట్ చేయడం వల్ల కూడా వీడియో కొంచెం వ్యూస్ ఎక్కువ వస్తాయి అన్నమాట. న్యూ మెంబర్స్ సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
ಎಷ್ಟು ಗಣೇಶ?
ಯಾವುದು?
ಸ್ಮಾಲ್.
ಸ್ಮಾಲ್ ಮುನ್ನೂರ ಐವತ್ತು.
ಇನ್ನೂರೈವತ್ತು.
ಮುನ್ನೂರ ಐವತ್ತು.
ಮುನ್ನೂರೈವತ್ತಾ?
సో మేము ఇక్కడైతే వినాయకుని విగ్రహం కాస్ట్ ఎంత అని చెప్పి అడుగుతున్నాము. చూడండి, బాగా కాస్ట్ అయితే చెప్తున్నారు. ఇంకా వినాయకుడి విగ్రహము, మామిడాకులు, ఇంకా అరిటాకులు, నెక్స్ట్ ప్రసాదంగా పెట్టడం కోసం జామకాయలు ఇక్కడ కేజీ ఎయిటీ రూపీస్ అట్లా అమ్ముతున్నారండి. సో అవన్నీ కావాల్సినవన్నీ తీసుకున్నాము. నార్మల్గా అయితే మామిడాకులు కట్ట టెన్ రూపీస్ అట్లా ఉంటుంది, గరికి కూడా అంతేనండి. బట్ ఫెస్టివల్ టైం కాబట్టి ఒక ట్వంటీ రూపీస్ అట్లా సేల్ చేస్తున్నారు. నేను పెద్దగా ఈ టైంలో అయితే బార్గెన్ అయితే చేయట్లేదండి. ఏమోలే పోనీ అనే ఫీలింగ్ అయితే వస్తుంది. బిజినెస్ వాళ్ళు కదా, సీజన్ ఉన్నప్పుడే వస్తుంది, ఎప్పుడు పడితే అప్పుడు రావు కదా అని నాకు అట్లా అనిపించింది అనమాట. నెక్స్ట్ అవన్నీ తీసేసుకున్న తర్వాత ఇక్కడ వచ్చేసి నేను వినాయకుని పూజలో ఇరవై ఒక్క రకాల పత్రి వాడతాం కదా, సో వాటిలో నాకు అనిపించేవన్నీ కలెక్ట్ చేస్తున్నాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి మంచిగా నేను ఇంటి ముందు ముగ్గు అయితే వేసానండి. ఏ ఫెస్టివల్ చేసుకున్నా ఎలాంటి సందర్భం ఏదైనా కూడా ఇంటి ముందు మంచిగా ఒక మంగళకరమైన ముగ్గులు అనేది వేసుకోవడం వల్ల ఒక లక్ష్మీ కళ వస్తుందండి ఇంటికి. సో అందుకే ఏ ఫెస్టివల్ అయినా నేను మంచిగా ముగ్గులు అయితే వేస్తాను. సెకండ్ ముగ్గు అయిపోయిన తర్వాత ఫెస్టివల్ టైంలో మామిడి తోరణాలు, పూలదండ, బంతి పూలు తోరణాలు కూడా కట్టడం వల్ల మనకి ఒక ఫెస్టివల్ లుక్ అయితే వస్తుందన్నమాట. ఏదైనా పండగ కానీ ఇంట్లో ఏదైనా శుభకార్యమైనా కానీ శుభము అని చెప్పడానికి మెయిన్ చిహ్నం వచ్చేసి మామిడాకులు అనమాట. సో అవి కట్టడం వల్ల ఒక హ్యాపీనెస్, ఒక పాజిటివ్నెస్ అనేది ఇంటికి వస్తుంది, మనకు కూడా యాక్టివ్గా ఉంటాం అనమాట. సో అందుకే ఏ ఫెస్టివల్కి నేను మిస్ అవ్వాలని చెప్పి అనుకోనండి. నెక్స్ట్ వినాయక చవితికి పాలవెల్లిని కడతాం కదా, సో నా దగ్గర పాలవెల్లి లేదు, పూజా మందిరం నేను ప్రీవియస్గా వాడేదాన్ని, దాంట్లో ముగ్గు వేసి పెట్టేశానండి. నెక్స్ట్ వినాయక చవితి కాబట్టి వినాయకుడికి ఇష్టమైనటువంటి ఉండ్రాళ్ళు, కుడుములు, పాల తాలికలు, నెక్స్ట్ నేను చేసింది మోదకాలు. ఈ నాలుగు రకాల ప్రసాదాలు అయితే వినాయక చవితి రోజు వినాయకుని కోసం అని చెప్పేసి చేశానండి.
సో ఆల్మోస్ట్ అలా అన్ని వంటలు అయిపోయేసరికి నాకైతే చాలా టైం పట్టిందండి. ముందు రోజే ప్రీ ప్లానింగ్స్ చేసుకుంటే త్వరగా అయ్యేదేమో, బట్ అన్ని పనులు నేను ఒకే రోజు చేశానన్నమాట. సో అందుకని మోస్ట్లీ టైం అంతా కూడా ఇలా ప్రసాదాలకు అయిపోయింది. ప్రసాదాలు చేయడం వలన ఎక్కువ టైం తీసుకుంటుంది, బట్ మన చేతులతో మనం చేసి పెట్టిన సాటిస్ఫాక్షన్ చాలా వేరుగా ఉంటుందండి. నెక్స్ట్ వచ్చేసి జోహి బుక్స్ అన్నిటికీ కూడా ఇట్లా శ్రీ అని చెప్పి పెడుతున్నాను. శ్రీ రాసుకోవచ్చు, స్వస్తిక్ రాయొచ్చు, ఓం అని చెప్పి కూడా రాయొచ్చు అనమాట. ఎందుకంటే జ్ఞానానికి ప్రతీక వినాయకుడు, ఆయన జ్ఞానాన్ని ఇస్తాడు కాబట్టి సో మనకి బుక్స్ కూడా పెట్టి పూజ చేస్తాం. నా చిన్నప్పుడైతే ఇంట్లో ఉన్న పుస్తకాలన్నీ పెట్టేసి ఓం అని రాసేసేదాన్నండి. ఏ ఫెస్టివల్ కన్నా అంత ఇంట్రెస్ట్ ఉండదు, వినాయకచవితి మాత్రం ముందుండేదాన్ని. నెక్స్ట్ ఫెస్టివల్ వచ్చేసి సంక్రాంతి, ముగ్గులు ఉంటాయి కాబట్టి ఇంట్రెస్ట్గా ఉండేదన్నమాట. సో వినాయకచవితి ఫెస్టివల్కి అంత యాక్టివ్గా అనిపిస్తుంది. ఇప్పుడు పెద్ద అయిన తర్వాత ఇప్పుడు అన్నిట్లో నా ఫేవరెట్ ఫెస్టివల్ ఏంటంటే వినాయక చవితేనండి. ఎందుకంటే పదిహేను రోజులు చేస్తారు, సందడిగా ఉంటుంది, బయట వాళ్ళు కూడా తెలియని వాళ్ళు అందరూ దగ్గర అవుతారు. అప్పటి వరకు ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ఫెస్టివల్ సందర్భంగా అందరూ బయటకు వస్తారు, ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకుంటాం. నాకైతే ఈ ఫెస్టివల్ అంటే అంత ఫేవరెట్ ఫెస్టివల్ అయిపోయిందనమాట. నెక్స్ట్ వినాయకచవితి పూజ చేస్తున్నామండి. పూజ మాత్రం చాలా పెద్దగా ఉంటుంది కదా. నేను ఎప్పుడు ఫాలో అయ్యే నండూరి శ్రీనివాసరావు గారి యూట్యూబ్ ఛానల్లో పీడిఎఫ్ ఉంటుంది కదా, అది డౌన్లోడ్ చేసుకుని పూజ అయితే చేసేస్తున్నాను అనమాట. వినాయకుడికి ఇరవై ఒక్క రకాల పత్రిని వాడతాం కదండి. సో ఆ పత్రి ఎందుకు వాడతాం అనేది నాకైతే డౌట్ఫుల్గా అనిపించింది. సో ఎందుకు వాడతామంటే ఇది వర్షాకాలాలు కదా, ఈ టైంలో పూర్వకాలంలో చెరువుల్లో నుంచి వాటరు తీసుకుని యూస్ చేస్తారు కదా, వాటిలో వర్షాల వల్ల బ్యాక్టీరియా వైరస్లు అలాంటివి ఉంటాయి అన్నమాట. వాటిలో జనరల్గా ఇలాంటి ఈ మనం వాడే ఇరవై ఒక్క రకాల పత్రి మెడిసినల్ క్యారెక్టర్స్ ఉంటుందన్నమాట. అలాంటి మెడిసినల్ ప్లాంట్స్ తీసుకెళ్ళి అది వాటర్లో వేయండి క్లీన్ అవుతుంది అంటే వెయ్యం కదా. సో ఇలా ఋషులు ఏంటంటే ఇలా సెట్ చేశారనమాట. ఇరవై ఒక్క రకాలు పత్రి, ఆ పత్రి ప్రతిదీ కూడా మెడిసినల్ ప్లాంట్స్ అండి. అలాంటి ఔషధ గుణాలు ఉన్న మొక్కలతో వినాయకుడిని పూజ చేసి వినాయకుడిని పత్రితో సహా నిమజ్జనం చేసామనుకోండి, అప్పుడు అక్కడున్న వాటర్ అంతా కూడా ప్యూరిఫై అయ్యి ఆక్సిజన్ లెవెల్స్ని పెంచుతుందన్నమాట. ఇంత గొప్ప సైంటిఫిక్ రీజన్ ఉన్నటువంటి పద్ధతుల్ని ఋషులు అప్పుడే పెట్టారనమాట. సో నాకైతే చాలా బాగా అనిపించింది. మే నేను మా హస్బెండ్ కలిసి పూజ అయితే చేస్తున్నాము. ఈలోపు మా జోహి మధ్య మధ్యలో వచ్చి అక్కడ కనిపిస్తున్న ప్రసాదాలు అవి కావాలి ఇవి కావాలని చెప్పి అడుగుతా ఉన్నాడు అనమాట. సో మొత్తానికి పూజలో మాత్రం రెండు మూడు సార్లు బ్రేక్ అయితే పడిపోయిందండి అట్లా. సో పూజ చేసుకున్న తర్వాత అయితే ఇంట్లో పూజ చేసేటప్పుడు తల్లిదండ్రులు కలిసి చేస్తే తల్లిదండ్రులు చేసిన పుణ్యమైనా పిల్లలకి వెళ్తుంది, తల్లిదండ్రులు చేసిన పాపాల్లో కూడా భాగం పిల్లలకు ఉంటుందన్నమాట. సో అందుకని సాధ్యమైనంత వరకు మంచి పనులు చేస్తే మన పిల్లలకు కూడా వెళ్తుంది అనేది నా నమ్మకం అండి. మన తల్లిదండ్రులు చేసిన పుణ్యాల వలనే మనం బాగుంటాము అని నాకైతే అనిపిస్తుంది అనమాట. తల్లిదండ్రులు చేసిన పాపాలు కూడా అట్లాగే పిల్లలకి యాజ్ it ఈస్గా వచ్చేస్తాయి అన్నమాట. సో ఏదైనా కానివ్వండి, పిల్లలకి మంచి జరగాలన్న ఉద్దేశం కొద్దీ నేనైతే మా హస్బెండ్కి ఇంట్రెస్ట్ లేకపోయినా సరే కలిసి చేద్దాము అని చెప్పి కొంచెం ఫోర్స్ఫుల్గానే కలిసి చేస్తామన్నమాట పూజలో. సో పూజ అయితే ఇలా చేస్తున్నామండి. అక్కడ చూపించే పత్రి నాకు దొరికిన కొన్ని కలెక్ట్ చేసుకున్నాను. ఆ కలెక్ట్ చేసిన దొరికినంత వరకు ఒక్కొక్క పత్రిని వినాయకుడిని సమర్పిస్తూ ఈ ఇరవై ఒక్క రకాల పత్రితో కలిపిన పూజ అయితే చేస్తున్నామండి ఇక్కడ. నెక్స్ట్ పూజ అయిపోయిన తర్వాత మధ్యలో నుంచి జోహి అయితే ఎంటర్ అయ్యాడండి. ఎప్పుడంటే వ్రత కథలు చదువుతాం కదా ఆ టైంకి. ఈ వినాయక చవితి ఫెస్టివల్లో ఏంటంటే వ్రత కథలు చదివే ముందు అక్షంతలు పట్టుకుంటాం కదా, అలా జోహికి కూడా ఇస్తున్నానండి ఇక్కడ. ఈ అక్షంతలు పట్టుకుని వ్రత కథ మొత్తం చదివిన తర్వాత ఆ అక్షంతలు తల మీద వేసుకోవాలన్నమాట. ఎందుకంటే కథలోనే ఉంటుంది కదా, వినాయక చవితి రోజు ఎవరైతే అక్షంతలు తల మీద వేసుకోకుండా చంద్రుని చూస్తారో వాళ్ళకి నీలాప నిందలు వస్తాయి అని చెప్పి అంటారు. సో అందుకని వినాయక చవితి రోజు ఖచ్చితంగా ఆ అక్షింతలు మాత్రం తల మీద వేసుకోవాలన్నమాట, పూజ చేసిన అక్షింతల్ని.
గజముఖుడ ఏనండి కథ అందరు. గజముఖుడైన అరిషి ఒకడు తన తపస్సుచే శంకరుని మెప్పించి తనను ఎవరు వధించజాలని శక్తి శివుడు తన ఉదరము నుంచి ఆ, నుండి నివసించ.
సో అట్లా నేను ఇక్కడ ఏంటి అంటే వినాయక కథ వ్రత కథలు చదువుతున్నానండి నాలుగు. పూజ చాలా పెద్దది కాబట్టి చాలా టైం అయితే తీసుకుందనమాట పూజ అయ్యే టైంకి. సో మా పూజ అయితే ఇక్కడికి అయిపోయింది. మేము ఇంకా అక్షంతలు వేసుకుంటున్నాము. ఇంకా దేవుడికి వచ్చేసి కొబ్బరికాయ కొట్టేసేద్దామని మా ఇంట్లో వాళ్ళందరికీ కూడా అక్షంతలు ఇచ్చేసాను, జోహికి కూడా వేసేసానండి. సో ఈ విధంగా అయితే మేము పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. నెక్స్ట్ పూజ అయిపోయిన తర్వాత ఎవ్రీ ఇయర్ కూడా వినాయక టెంపుల్ ఉంటుంది మా క్రాస్లో. సో అక్కడికి వెళ్తాం అనమాట ఎవ్రీ వినాయక చవితికి. నేనైతే ఈ బెంగళూరు వచ్చిన తర్వాత ఒక్క వినాయక చవితికి కూడా ఇంట్లో రైస్ అయితే ప్రిపేర్ చేయలేదండి. వచ్చిన దగ్గర నుంచి కూడా ఒక ఫోర్ ఇయర్స్ అయింది మేము ఇక్కడికి వచ్చి. అక్కడ వచ్చిన బెంగళూరు వచ్చిన దగ్గర నుంచి కూడా ఆ రోజు ఇంట్లో ఏమి ప్రిపేర్ చేయకుండా ప్రసాదాల వరకే తినేసి టెంపుల్ దగ్గరికి వెళ్ళిపోయి అక్కడే భోజనాలు చేసేసేవాళ్ళం అనమాట. సో అలా అయిపోయేది. సో ఇప్పుడు ఏంటి అని అంటే నా పూజ అయ్యేసరికి బాగా లేట్ అయిందండి. సో లేట్ అయినా సరే దేవుడి దగ్గరికి వెళ్దాం, టెంపుల్లో దర్శనం చేసుకుని ఆ ఫీలింగ్ వేరుంటుంది కదా. అది కాకుండా అక్కడ దేవుడు రథం మీద తీసుకెళ్తారు, అది చాలా బాగుంటుంది చూడటానికి. సో కంపల్సరీ వెళ్ళాలి, అందరం కలిసి వెళ్దాం అనుకున్నాం. బట్ మా అమ్మ ఇంట్రెస్ట్ చూపించలేదు రావడానికి. మొత్తానికి నేను మా హస్బెండ్ జోహిని తీసుకుని అయితే వెళ్ళామండి.
పూజలో నాకు అసలు ఏ క్లిప్ కూడా కట్ చేయాలనిపించలేదండి. ఎందుకంటే పూజను చూస్తుంటే నాకు చాలా పాజిటివ్నెస్ అనిపించింది. సో దేవుణ్ణి చూస్తూనే ఉండాలనిపించింది. ఆ బుజ్జ గణపయ్య పూజ అదంతా కూడా బాగా నీట్గా అనిపించింది అనమాట. సో పూజ అయిపోయిన తర్వాత యాజ్ యూజువల్గా ఫొటోస్ అయితే దిగాము. ఇక్కడ మేము టెంపుల్కి వెళ్ళినప్పుడు మేము వచ్చే టైంకి జస్ట్ అట్లా వచ్చామో లేదో వన్ సైడ్ వచ్చేసి ప్రసాదాలు అవి పెడుతున్నారండి ఇక్కడ ఈ జనాలు వాళ్లే అనమాట. ఫస్ట్ అయితే రాగానే దేవుడికి దర్శనం చేసుకుని పక్కనే వినాయకుడిని పెడతారు, అక్కడ కూడా చూసి నెక్స్ట్ ప్రసాదం దగ్గరికి వెళ్దాంలే అని చెప్పి అనుకున్నాము. సో దేవుడికైతే మేము వచ్చే టైంకి అర్చన చేస్తున్నారు. సో స్వామివారిని దర్శనం చేసుకుంటే దర్శనం అయిపోయిన తర్వాత పక్కన చూసాము. ఈ పక్కన చూస్తే మాత్రం లెఫ్ట్ సైడ్న వినాయకుడు పెట్టిన బొమ్మ ఉంటుంది, బట్ అక్కడ విగ్రహం లేదండి. మేము వచ్చిందే లేట్ కాబట్టి ఆల్రెడీ వినాయక విగ్రహాన్ని కదిపేసేసి బయటికి తీసుకెళ్ళిపోయారనమాట. సో ఎవ్రీ ఇయర్ లాగా అక్కడ వినాయకుడు ఉండేవాడు, బట్ ఇక్కడ లేరు. ఇంకా సర్లే నార్మల్గా బయట ఎట్లాగా ఉన్నారు కదా అని చెప్పేసి ఇలా దగ్గరకు వచ్చి చూస్తున్నాము. ఇక్కడ డెకరేషన్ ఎంత బాగుందోనండి. అవన్నీ కనిపించేవన్నీ రియల్ ఫ్లవర్స్ అనమాట. రియల్ ఆకులు, రోజెస్, పైన ఉన్నవన్నీ కూడా రియల్ ఫ్లవర్స్. బెంగళూరులో పువ్వులు కొదవే ఉందండి. ఆ వెదర్కి చాలా పూలు అయితే బాగా దొరుకుతాయి. కొంచెం నార్మల్గా కంపేర్ చేస్తే, ఆంధ్రతో కంపేర్ చేస్తే ఇక్కడ పూల కాస్ట్ కొంచెం తక్కువే ఉంటుందన్నమాట. సో ఇంకా బయటకు వచ్చేస్తే మా సైడ్ నుంచి ఇంకొక విగ్రహం అప్పుడే బయటికి తీసుకొస్తున్నారండి. ఇక్కడ రథం మీద వినాయకుడిని పెట్టేశారు. ముందు కనిపిస్తున్న వచ్చేసి కాంతార మూవీలో డాన్స్ ఉంటే చూసారా, అవి వేస్తున్నారు ఇక్కడ. ఈ డాన్స్ చూడటానికి అటు సైడ్ ఉంటే బాగా కనిపించేది, బట్ ఏంటంటే బాగా రష్ ఉందండి. సో టెంపుల్ దగ్గర నుంచి బ్యాక్ సైడ్ నుంచి చూస్తున్నాము. ఇక్కడ వినాయకుడిని అయితే బయటికి తీసుకెళ్తున్నారు ఊరేగించడం కోసం అన్నమాట. సో చూడండి ఇక్కడ ఆల్రెడీ స్వామివారిని తీసుకొచ్చేసి రథంలో అనేది పెట్టేశారు. ఒక్కొక్క ఇయర్ ఒక్కోలాగా అప్గ్రేడ్ చేస్తూ ఉన్నారండి. చాలా బాగుంటుంది కూడా టెంపుల్ అంతా కూడా సరౌండింగ్స్. సో ఇక్కడ అందరూ కూడా జనాలు అక్కడ వేసే డాన్సుల్ని చూస్తూ ఉన్నారనమాట. మేము కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉన్నామండి. సో స్వామివారి రథం చూడండి ఎంత బాగుందో కదా. ముందున్న సింహాలు చూడండి చక్కగా ఎలక్ట్రికల్గా సెట్ చేసి చూడటానికి రియలిస్టిక్గా ఉందన్నమాట. బాగుంది కదండి. ఇది డ్యాన్స్ అండి.
నెక్స్ట్ అక్కడి నుంచి ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఉండి వచ్చేసామండి. వచ్చేసేటప్పుడు మా ఇంటి దగ్గరలో క్రాస్లో పెట్టిన వినాయకుడి బొమ్మలు అనమాట. ఆల్మోస్ట్ ఆల్ ప్రతి క్రాస్కి రెండు మూడు బొమ్మలు అట్లా ఉన్నాయండి. వినాయకచవితి ఎవరో తగ్గరు, చాలా బాగా సెలబ్రేట్ చేస్తారనమాట. ఆంధ్ర అయినా తెలంగాణ అయినా ఏ స్టేట్ అయినా అంతే కదండి. ఇది కరెక్ట్గా మా క్రాసులో బొమ్మ అనమాట. ఈ ఈ వినాయకుడి బొమ్మ చాలా కళగా అనిపించిందండి. కింద ఉన్న గౌరీదేవి కూడా చక్కగా రియల్ హెయిర్లా ఉండేలాగా సెట్ చేశారు. గౌరీదేవి కూడా చాలా బాగున్నారు. పక్కనున్న బొమ్మలన్నీ మా నీళ్ళల్లో తీసుకొచ్చేసి అక్కడ పెట్టేస్తే పూజలు చేస్తారు కదా, ఫైనల్గా నిమజ్జనం చేస్ చేసేటప్పుడు అందరివి తీసుకెళ్తారు. బట్ నేను ఈసారి ఏంటంటే నాకు పెట్టాలనిపించలేదు, నా చేతులతోనే నేను నిమజ్జనం చేద్దామని నేనైతే ఇంట్లోనే నిమజ్జనం చేసేసానండి. ఇక్కడ ఏంటి అంటే వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు తీసుకెళ్తారు ఎప్పటికో, బట్ మనం పూజ చేస్తాం కదా, మన చేతులతో నిమజ్జనం చేస్తే ఆ సాటిస్ఫాక్షన్ వేరని చెప్పేసి నేను బకెట్లోనే ఇట్లా పసుపు కుంకుమ కొంచెం పూలు వేసి ఈ సంవత్సరానికి అయిపోయింది, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ రమ్మని చెప్పేసి వినాయకుడితో అయితే నేను చెప్తూ వినాయకుడిని నిమజ్జనం చేస్తానండి. ఇట్లా నా ఓన్ హ్యాండ్స్తో నాకు నిమజ్జనం చేసినప్పుడే ఒక రకమైన సాటిస్ఫాక్షన్ అనిపించింది. లేదంటే ఏదో తీసేసి ఎవరికో వచ్చేసాము, మనం చేయలేదు కదా మన చేతులతో అనే ఫీలింగ్. నేను రెండేళ్ళు అలాగే చేశానండి. ఒకసారి ఏమో అట్లా వినాయకుడి బొమ్మ దగ్గర పెట్టేశాను, ఇంకోసారి చెరువు దగ్గరికి వెళ్తే వాళ్ళు ఒక బోట్లో తీసుకెళ్ళి ఎక్కడికో తీసుకెళ్ళి పారేస్తారనమాట. సో అలా అయింది. నెక్స్ట్ ఇక్కడ కనిపించేది వచ్చేసి మా క్రాసులో బొమ్మని సాటర్డే ఈవినింగ్ తీసుకెళ్లారనమాట. సో ఆ రోజు నైట్ ఇట్లా అందరూ చిన్నాళ్ళు పెద్దాళ్ళు అందరూ కూడా డాన్స్లో పార్టిసిపేట్ చేసి ఇలా సరదా సరదాగా ఉందన్నమాట. నాకు కూడా కొంచెం సరదాగానే అనిపిస్తుందండి ఇలాంటి కాసేపు చూసి ఇంటికి వెళ్ళిపోతాం. ఇదండి ఇలా జరిగింది.
ఓకే అండి, ఈ ఇయర్ మా వినాయక చవితి సెలబ్రేషన్ ఇలా చేసుకున్నాము. మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నీ మీకు నాకు ఆ వినాయకుడి యొక్క ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అండి.